Hi friends, welcome to Soap Stars with Anitha. ఈరోజు మనతో పాటు ఉన్న బ్యూటిఫుల్ గెస్ట్ ఎవరంటే, కొన్ని సీరియల్ నేమ్స్ చెప్తే మేబీ మీకు గుర్తొచ్చేస్తారేమో. మనసు మమత, ఎవరే నువ్వు మోహిని, భయపడుతున్నారా? అందులోనే కాదండి, చాలా వాటిలో మనకు కనిపించారు. రాములమ్మలో మనం చూసాము. ప్రతి సీరియల్లోనూ డిఫరెంట్ లుక్లో కనిపిస్తారండి. చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్, న్యాచురల్ ఎక్స్ప్రెషన్స్తో అందరి మనసుల్ని కూడా అలా గెలుచుకున్నారు. She none other than Sirisha అండి. Let's welcome her. Hi Sirisha.
Hello, నమస్తే.
నమస్తే, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Thank you so much for coming అండి.
మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, చాలా హ్యాపీగా ఉన్నాను బై the way.
oh! Good. Good.
ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ సీరియల్స్ చేశారు.
అవును.
బట్ నేను సీరియల్స్ చూడడం తక్కువైనా కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఏ ఛానల్ తిప్పినా కూడా ప్రతి దాంట్లో మీ ప్రోమోస్ కనిపించేవి. అంటే అంత బిజీ
అవును. యాహ్! సీరియస్‌లీ. ఒక్కో మంత్‌లో ఆహ్, ముప్పై డేస్‌లో నలభై డేస్ కూడా షూట్ చేసేదాన్ని. I mean half half days అలా ఉండేది.
సీరియస్లీ చూసారా? So almost fifteen serials and కొన్ని సీరియల్స్ అయితే నేను చూసాను. ఎవరే నువ్వు మోహిని అంటే లుక్స్ డిఫరెంట్. రాములమ్మ సీరియల్ నాకు చాలా ఇష్టం అండి.
అవును.
ఆ గెటప్, ఆ లుక్ మీకు బాగా సెట్ అయిపోయింది.
యాహ్! నాకు కూడా ఫేవరెట్ సీరియల్ అది యాక్చువల్లీ.
రాములమ్మ సీరియల్ అండ్ అలాగే మనసు మమత, అట్లా వేరియేషన్ ఇస్తూ చాలా సీరియల్స్ చేశారు.
హ్మ్. యాహ్!
కానీ ఇన్ని సీరియల్స్ చేసిన మీరు ఇప్పటివరకైతే వెబ్ ఛానల్స్కి వేటికి ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు.
ఇవ్
ఫర్ the first time మన I డ్రీమ్కే ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇస్తున్నారు Sirisha. So thanks for that. So మరి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోదాం.
యాహ్! తప్పకుండా.
ఎక్కడ తప్పకుండా నాకు ఎలా అనిపిస్తుంది, మీరు కూడా వెయిట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది, తప్పకుండా అంట. సో ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు?
ఆహ్, మే మాదొచ్చేసి సిరిసిల్ల, కరీంనగర్.
ఓకే.
కరీంనగర్ డిస్ట్రిక్ట్. ఆహ్, నేనైతే నైన్త్ క్లాస్ వరకి అక్కడే స్టడీస్ అయిపోయాయి. సో, టెన్త్ నుంచి హైదరాబాద్‌కొచ్చాను. ఆహ్, డిగ్రీ సెకండ్ ఇయర్ ఉండగా ఇంకా ఫస్ట్ ప్రాజెక్ట్ అలా వచ్చింది. అప్పటి నుంచి అలా కంటిన్యూ అవుతూ ఉందన్నమాట ఇప్పటివరకి. హ్మ్.
సో కంప్లీట్ చేశారా మరి ఎడ్యుకేషన్?
లేదు. ఇది మధ్యలో స్కిప్ అయిపోయి ఇలా రావాల్సొచ్చింది.
ఓకే, డిగ్రీ డిస్కో అంటారు. ఓకే, సో మీరు వచ్చేసి త్రీ సిస్టర్స్ కదా.
యాహ్!
నాకు ఒకరు మాత్రమే తెలుసు, ఇంకొకరు తెలియదు. సో మొత్తం చెప్పండి, మీ డాడీ ఏం చేస్తున్నారు అండ్ ఏం చేసేవారు?
డ్యాడీకి ఊర్లో హోటల్స్ ఉండేవి. ఆహ్, రీస్ two years back he was expired.
Oh.
ఆహ్, mummy ఇంకా మమ్మీ హౌస్ వైఫ్. హోటల్స్ ఉన్నప్పుడు డ్యాడీకి సపోర్ట్ చేస్తుండేవాళ్ళు. ఆహ్, అంతే ఇంకా. మేము ముగ్గురం సిస్టర్స్. ఆహ్, ఆహ్, చిన్నక్కయితే ఆఫ్టర్ మ్యారేజే వచ్చింది ఇండస్ట్రీకి. పెద్దక్కయితే చాలా ఇంట్రెస్ట్. తన ద్వారానే నేనొచ్చాను. తనే ముందొచ్చింది. సో, తన త్రూ ఇక్కడ ఆఫర్స్ ఏదో ఆడిషన్ జరుగుతుందంటే వెళ్ళు అంటే వెళ్తే అలా సెలెక్ట్ అయిపోయి అప్పటి నుంచి అలా కంటిన్యూ అవుతూ వచ్చాననమాట. బట్ తను మాత్రం ఇంకా అలాగే ఉంది పాపం. నేను మాత్రం తొక్కుకుంటూ అలా వచ్చేసాను తనేసిన రోడ్‌లో.
సో అంటే ఇండస్ట్రీ అండ్ స్పెషల్లీ సీరియల్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు అన్నది మోర్ ఆఫ్ హార్డ్ వర్క్తో పాటు ఒక ఫేట్ అనేది ఉండాలి, అదృష్టం అనేది ఉండాలి.
సీరియస్. అవును.
సో మీరు ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మీరు నమ్ముతారా అది?
అవును. సీరియస్‌గా.
ఎందుకంటే తను కూడా చాలా బాగా కనిపిస్తారు.
అవును.
యాక్టింగ్ నేను దగ్గరుండి చూశాను, నేను చెప్పాను కూడా.
అండ్ that తను స్ట్రగుల్ అయినంత, తను ట్రై చేసినంత, తనకు పిచ్చి ఇంట్రెస్ట్ ఉన్నంతగా నాకు అసలు లేదు. ఎలా ఉందంటే ఆ!
హ్మ్.
చదువుకుందాం హ్యాపీగా ఏదో ఎంబీఏ చేద్దాం, ఏదో ఒక జాబ్ చేసుకుందాము అలా ఉండేది నా బ్రెయిన్ ఎప్పుడు.
హ్మ్.
అసలు ఇండస్ట్రీకి రావాలని ఉండేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మేకప్‌లు, ఈ హడావిడి గోలంటే బాబోయ్ అన్నట్టుగా ఉండేదాన్ని నేను.
హ్మ్. స్టార్టింగ్‌లో.
స్టార్టింగ్‌లో ఇంకా ఒక్కొక్క సిట్యుయేషన్‌లో ఇంకా రావాల్సి వచ్చింది అది.
హ్మ్. హ్మ్.
Depends on financial things and problems అన్ని వల్ల.
హ్మ్. సో, బట్ అలా వచ్చినా కూడా ఫిఫ్టీన్ సీరియల్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మీరు చెప్పారు థర్టీ డేస్ కాదు, ఫార్టీ డేస్ వర్క్ చేశాను.
సీరియస్‌లీ లక్కే అది.
ఒక రోజు హాఫ్ హాఫ్ డే కూడా సీరియల్స్‌కి ఇచ్చానంటే, అప్పుడు ఆ హాఫ్ హాఫ్ డేలో టోటల్ లుక్ చేంజ్ చేయాలి.
అవును.
ఇక్కడ క్యారెక్టర్ వేరు, అక్కడ క్యారెక్టర్ వేరు.
అన్ని ప్రొడక్షన్స్ పాపం తిట్టుకునే వాళ్ళు డేట్స్ అడ్జస్ట్ చేయడానికి, అబ్బా! ఎందుకమ్మా ఇన్ని చేయాలి అంత అవసరం ఉందని అనేవాళ్ళు.
హ్మ్.
కాకపోతే ఇంకా తప్పేది కాదు. ఆఫర్స్ అనేవి వచ్చినప్పుడే తీసుకోవాలి. అప్పుడే కష్టపడాలి. ఇంకా ఆప్షన్ లేదు ఇండస్ట్రీలో.
హ్మ్.
ఇంకా వచ్చినవి వచ్చినట్టు కమిట్ అయ్యి అలా ఎన్ని తిట్టినా పర్లేదని చేసేదాన్ని.
హ్మ్.
ఒక్కొక్క డే అయితే daily one hour two hours మాత్రమే నిద్ర ఉండేది.
హ్మ్.
ఎప్పుడైతే నేను రంగం డాన్స్ షో ఒకటి చేస్తున్నాను అప్పుడు, అప్పుడు కలవారి కోడలు, పుత్తడి బొమ్మ అండ్ స్వయంవరం అని త్రీ ప్రాజెక్ట్స్ ఏవో చేస్తున్నాను.
అవును.
మొగలి రేకులు చేస్తున్నాను.
హ్మ్.
డైలీ ప్రాక్టీస్ ఏమో మార్నింగ్ ఈవినింగ్ నైట్ అలా ఉండేది. నైట్ షూట్ ప్యాకప్ అవ్వగానే లెవెన్ ఓ క్లాక్ ప్యాకప్ అయితే ప్రాక్టీస్కి వెళ్ళిపోయి ఎర్లీ మార్నింగ్ వరకు ప్రాక్టీస్ చేసేదాన్ని. మళ్ళీ ఫైవ్ థర్టీకి వెహికల్ రెడీగా ఉండేది షూట్కి.
హ్మ్.
జస్ట్ స్నానం చేసి వెళ్ళిపోవడం అలా ఉండేది అనమాట.
హ్మ్. నిద్రుండేది కాదు.
కొన్ని ఇయర్ ఒక వన్ ఇయర్ వరకు అలా స్ట్రగుల్ అయిపోయాను Full to.
హ్మ్. So, అప్పుడు ఏం అనిపించలేదా మీకంటే అబ్బా! అనవసరంగా వచ్చాను ఇండస్ట్రీకి, ఇంత హార్డ్ వర్కా మరి? చూసే వాళ్ళకి చాలా మందికి తెలీదు. ఇప్పుడు కొంతమందికి తెలుసు. బట్ ఇప్పుడు మీరు చెప్పే వరకు కూడా I know అంటే మీరు బిజీగా ఉన్నారు, లీడ్ రోల్స్ చేశారు.
ఎవరికి అసలు.
నా స్పెషల్ ఇంట్రెస్ట్‌తో మిమ్మల్ని పిలిచాను. మీకు ఆ విషయం కూడా చెప్పాను.
అవును.
సో, ఇవ్వలేదు ఎవరికన్నా కూడా అంటే చూడండి you don't ఆహ్, రిక్వైర్ మీరు అన్నారు నా ఉన్న ఫేమ్ అది ఇది చాలులేండి నాకు ఇప్పుడు ఏం ఇంటర్వ్యూ వద్దని కూడా అన్నారు ఆవిడ. బట్
సీరియస్లీ నేనైతే ఇన్నిసార్లు మీరు అడిగారు, ఇన్నిసార్లు కాల్ చేశారని వచ్చాను. That వాంటెడ్లీ లేదు వెళ్ళాలి వాళ్ళ ఖచ్చితంగా అని చెప్పేసి.
హ్మ్. అంటే నాకనిపించింది అసలు అంటే కెమెరా చూసి చూసి ఆహ్, నాకెందుకులే నాకు ఆల్రెడీ నేను సీరియల్స్ బోలెడు చేస్తున్నాను ఇంకా చేస్తానన్న ఫీలింగ్ ఉందేమో అనిపించింది నాకైతే.
ఛీ, ఛీ, అలా ఏం లేదు. కొన్ని క్యాప్షన్స్ ఇవి యూట్యూబ్లో ఈ మధ్య మరీ ఎక్కువైపోయాయి, వాటికి భయపడిపోయి
I understand.
Skip అవడమే కానీ ఇంకా దానికి మించి ఏం లేదు.
హ్మ్. సో, అదే నాకు అనిపించింది. అందుకే నేను చెప్పాను కూడా కొన్ని చూడండి లింక్స్ అనేసి. సో, ఫస్ట్ సీరియల్ ఏదండి మీది?
First serial actually D D eight and Zee తెలుగులో చిన్న రోల్స్ చేశాను.
హ్మ్.
అప్పటి వరకు వద్దామని అనుకోలేదు, జస్ట్ టైంపాస్గా సిస్టర్తో పాటు వెళ్ళి చేసినాం అనమాట. చందమామ రావే ఒకటి అండ్ కృష్ణావతారాలని టూ ప్రాజెక్ట్స్ చాలా చిన్న రోల్స్ చేశాను. ఇంకా మెయిన్ లీడ్ వచ్చేసి అడగక ఇచ్చిన మనసు, అక్కడి నుంచి స్టార్ట్ అయింది కెరియర్. తర్వాత మొగలి రేకులు, కలవారి కోడళ్ళు, పుత్తడి బొమ్మ, స్వయంవరం, కాంచనగంగ,
హ్మ్.
రాములమ్మ, తమిళ్‌లో ఒక ప్రాజెక్ట్ చేశాను 'గాయత్రి' అని.
హ్మ్.
ఏమన్నా మిస్ అయ్యానేమో. రంగమ్మని ఒక డాన్స్ షో చేశాను.
హ్మ్.
అండ్ స్వాతి చినుకులు, మనసు మమత, నాతి చరామి.
అందరికీ చాలా మందికి తెలుసు అసలు మీ నేమ్స్ చెప్పినా చే చెప్పుకున్నా.
ఆ! ఇంకా అలా అప్పటి నుంచి అయితే కంటిన్యూ అయిపోయింది. ఈ మధ్య just because of baby and కొంచెం బ్రేక్ తీసుకోవాల్సొచ్చింది.
హ్మ్. సో ఎలా మీ హబ్బీ ఎలా, లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
ఆ! It's ఆ!
three years అవుతుంది కదా ఇప్పుడు మ్యారేజ్ అయ్యి?
త్రీ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
తను ఫోర్ ఇయర్స్ తన వైపు నుంచి లవ్. నా దగ్గర నుంచి వన్ ఇయర్.
హ్మ్.
ఆహ్, సో, కాంచనగంగా ప్రొడ్యూసర్ త్రూ మా ఫ్యామిలీని అప్రోచ్ అయ్యి ఇంకా అలా అలా వన్ ఇయర్ ఒక లవ్ చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నాం.
హ్మ్.
తను మొగలి రేకులు అప్పటి నుంచి ఫాలో అవ్వడము, చూడడము, లొకేషన్‌కి నా కోసం రావడం ఇదంతా చేశారంట. తెలీదు.
ఓకే. మీకు తెలీదు.
హ్మ్. సో, ఇంకా కంప్లీట్‌లీ తన వైపు నుంచి అయితే లవ్ మ్యారేజ్ అనే చెప్పుకుంటాడు. నేను మాత్రం ఆ!
హ్మ్.
లేదు లవ్ కమ్ అరేంజ్డ్ అలా చెప్పుకుంటా.
హ్మ్. సో ఈ విషయంలో కూడా టచ్ వుడ్ మీరు లక్కీ అనే చెప్పుకోవాలి కదా!
సీరియస్‌లీ. అసలు he was his name
me hard వర్క్‌కి ఫలితమేమో మేబీ.
నిజంగా. అండ్ నా that two Naveen అసలు ఆహ్, నేను ఎప్పుడు ఇండస్ట్రీ అంటే మనం ఖచ్చితంగా వంద మంది అబ్బాయిల మధ్యలో పనిచేయాలి.
అవును.
అంతమంది మెంటాలిటీ చూసి నవీన్‌ని చూసే నాకు ఇలా కనిపిస్తాడు ఒక్కొక్కసారి అమ్మా! చాలు దేవుడా అనేసి.
కదా!
అంత బాగా చూసుకుంటాడు. ఈవెన్ నాకు ఒక టూ, త్రీ ఇయర్స్ వరకి నాకు మా మదర్ కానీ, మా సిస్టర్స్ కానీ అంత ఎఫెక్షనేట్ ఉంటారా వాళ్ళు అసలు గుర్తు రాలేదు.
హ్మ్.
అంత బాగా చూసుకుంటాడు.
అబ్బా! గ్రేట్. ఎంతలా పొగిడేస్తున్నారు నవీన్ గారు. ఇలా తెలిసుంటే ఇద్దరిని కలిపి చేసేదాన్నే ఇంటర్వ్యూ. సో గ్రేట్ అండి. అంటే మీరంత హార్డ్ వర్క్ చేశారు చెప్పారు కదా! అసలు ఎవ్రీడే టూ టూ సీరియల్స్ చేసేదాన్ని. తెలిసేది కాదు. ఓన్లీ ఫేమ్ అండ్ సీరియల్స్. ఒక క్యాజువల్‌గా ఒక క్యాజువల్‌గా మాట్లాడతారు. ఫోన్ చేస్తే కూడా ఎప్పుడైనా కూడా చేస్తున్నాను నడుస్తుంది అన్నట్లుగా ఉంది. బట్ ఇప్పుడు వచ్చేసి బేబీ ఉంది కాబట్టి ప్రజెంట్ ఒక సీరియల్‌లో చేస్తున్నారు కదా మీరు.
అవును. నేను శైలజ చేస్తున్నాను. ఇది జస్ట్ స్పెషల్ అపీరియన్స్ few ఫ్యూ డేస్ ఉంటుంది.
బాగుంది లుక్ దాంట్లో మీది. హ్మ్.
అండ్ ఎప్పుడో పుత్తడి బొమ్మలో ఒక నెగెటివ్ రోల్ చేశాను. ఆఫ్టర్ that ఇదే అనమాట. కొంచెం నెగెటివ్‌గా ఉండి, కొంచెం డిఫరెంట్‌గా కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ టైంలో that two re entry కదా! ఏదో ఒకటి చేద్దామని ఇంకా కమిట్ అయిపోయాను.
ఓకే. కానీ బాగుంది. లుక్ బాగుంది. అండ్ కంప్లీట్ ట్రెడిషనల్ అండ్ రాములమ్మ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ చూసిన తర్వాత ఒక ఫ్రెష్ కమ్‌బ్యాక్ అనేది ఒక ఫ్రెష్ లుక్‌లో ఉంది.
అవును. యెస్.
మీరు చాలా తెలివైన వాళ్ళు కనిపించరే.
అలా ఎక్కడండి బాబు.
ఉం- ఉండాలి ఆ ఎక్స్‌పీరియన్స్ కదా!
తెలివి అనకండి అది తెలుగు వాళ్ళకు ఆఫ్ ఆఫర్స్ లేవు. ఆప్షన్ లేక చేస్తున్నామనండి.
అవునా?
అంతే.
అది నేను అనుకున్నాను అసలు నెగిటివ్‌లో ఎందుకు వచ్చారు, డైరెక్ట్ మళ్ళీ లీడ్ రోల్ అంటే లీడ్ రోల్‌తో కమ్‌బ్యాక్ ఇవ్వచ్చు.
ఆ! రావచ్చు ఎక్కడండి అసలు. ఈదర్ ఫ్రెష్ కావాలి లేకపోతే కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుందంటే పక్క వే ఊర్లోకెళ్ళి తీసుకొని రావాలి. బెంగుళూరు కానీ, చెన్నై కానీ వాటెవర్ ప్లేసెస్.
హ్మ్.
కొత్త అమ్మాయిలు. తెలుగు వాళ్ళకైతే సపోర్ట్ లేదు అసలు.
అంటే అంటే ఇన్ని సంవత్సరాలు మీరు ఆల్రెడీ లీడ్‌లో చేశారు కదా! మీరు అలా అనడం.
అవును. అంటే ఈ మధ్య ఎక్కువైపోయింది. ఏవైతే కొన్ని ఫ్రెష్ ఫేసెస్ పెట్టినయి క్లిక్ అయిపోవడం వల్ల అన్నీ ఫ్రెష్ వాళ్ళని పెట్టుకుందాం, ఫ్రెష్ వాళ్ళనే పెట్టుకుందాం అని ఉన్నారు. ఇంకా దానివల్ల కొంచెం పాత వాళ్ళకి తక్కువ తగ్గిపోయాయి. చాలా వరకి ఆఫర్స్ తగ్గిపోయాయి.
హ్మ్. సో do you think అలాంటి మంచి అంత క్వాలిటీ ఫ్రెష్ వాళ్ళు కూడా చేస్తే అంత టాలెంట్ అవుట్‌పుట్ ఉంటుందంటారా?
చెప్పలేం. అంటే కొంతమంది అమ్మాయిలు నిజంగా చాలా బాగా చేస్తున్నారు. చాలా బావుంటుంది అవుట్‌పుట్ అండ్ రేటింగ్స్ కూడా బావుంటున్నాయి. కొంతమందిని ఎందుకు తీసుకొస్తున్నారో కూడా తెలియట్లేదు. పర్ఫార్మెన్స్ రాదు, లాంగ్వేజ్ రాదు, ఏది రాదు. వచ్చి స్కూల్లో జాయిన్ చేసి నేర్పించి చేపించుకుంటున్నారు. అది ఎంత ఎందుకంత నీడెడో తెలియట్లేదు. బట్ రిక్వైర్మెంట్ మేబీ ప్రొడక్షన్ వైపు నుంచి కానీ, ఛానల్ వైపు నుంచి కానీ, ఇంకా మనం వాళ్ళని ఏం అనలేం. వాళ్ళకేం రిక్వైర్మెంట్ ఉందో మనకు తెలీదు. మన రిక్వైర్మెంట్ మాత్రం మనకు తెలుసు కదా! మనకు ఆఫర్స్ తగ్గాయి, లేకపోతే ఫినాన్షియల్‌గా ప్రాబ్లమ్ ఉందని అది మన ప్రాబ్లమ్. ఇంకా అవతల వైపు ఏమున్నాయో.
సో అంటే మీరు అంటే ఇంకా ఏవైనా డిఫరెంట్ జానర్లో ఉండే సీరియల్స్ ఏవైనా చేస్తే బాగుండు అని ఉన్నా కూడా నెగిటివ్ రోల్ ఒప్పుకున్నారా లేదంటే how?
ఆ! ఇన్ ఫిఫ్టీన్ ప్రాజెక్ట్స్ లీడ్‌గా చేసి ఎందుకు నేను నెగెటివ్‌కి వెళ్తాను?
నాకే వచ్చిందా డౌట్?
<laughs> ఆ! అది ఆ టైంలో ఆ ప్రాజెక్ట్ అడిగారు. అండ్ that కొన్ని డేసే ఉంటుందని కమిట్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేననేదాన్ని రెడీగా ఉన్నాను చేయడానికైనా ఒకసారి క్లారిటీ ఉంటుందని మాత్రమే కమిట్ అయ్యాను కొన్ని డేస్‌కి.
అది.
ఇప్పటికి నేనైతే వెయిట్ చేస్తున్నాను. చూద్దాం ఏదో ఒకటి వాళ్ళంతట వాళ్ళు రాకపోతుందా? ఏదైనా అడగకపోతానని. కాకపోతే అందరూ ఫ్రెష్, ఫ్రెష్, ఫ్రెష్ అలాగే ఉన్నారు.
సో ఓకే అండి. సో ఎడ్యుకేషన్ వచ్చేసి డిగ్రీలో అంటే ఇంకా కెరియర్ స్టార్ట్ చేశారు కాబట్టి ఫుల్ బిజీ కూడా అయిపోయారు కాబట్టి మధ్యలో ఆపేశారు.
అవును.
అండ్ తర్వాత అక్కయ్యల సపోర్ట్ ఎలా ఉంటుంది? ఒక అక్క గారిది చెప్పారు, ఇంకో అక్కయ్య ఏం చేస్తున్నారు?
ఇద్దరు అసలు అందరూ మదర్సే నాకు ఇంట్లో అలా ఉంటుంది.
గ్రేట్ కదా, ప్యాంపర్ చేస్తారేమో బాగా.
సీరియస్‌లీ. ఆహ్, ఫుల్ అంటే ఇంట్లో లాస్ట్ నేను.
మ్మ్.
క ఇప్పటికి నాకు బాబు పుట్టినా కూడా అందరూ ప్యాంపర్ చేస్తూనే ఉంటారు వాళ్ళ
మీ అక్కయ్యకి కాల్ చేసి కూడా అన్నారు, "ఆ, తనకెక్కడ కుదురుతుంది, షీస్ క్యారింగ్ నా అంటే నేను తను తనతో నేను మాట్లాడాను కదా, నాకు తెలుసు కదా అనుకున్నాను. "ఆ, తనకెక్కడ కుదురుతుంది, బట్ స్టిల్ నేను అడుగుతాను అన్నారు.
అవును. అలాగే టూ మచ్ ప్యాంపరింగ్ ఉంటుందసలు.
ఆ.
చాలా గారాబం చేస్తారసలు.
మ్మ్. మ్మ్.
అండ్ మమ్మీ ఎక్కువ కష్టపడ్డం. నేను షూట్స్‌లో ఉంటే ఖచ్చితంగా నా నాతో వచ్చేవాళ్ళు.
మ్మ్.
నేను వన్ అవర్స్ నిద్రైనా పోయేదాన్ని డైలీ. తను అది కూడా పోకపోయేదసలు. ఖచ్చితంగా ఫుడ్ నేను క్యారీ చేసేదాన్ని ఇంటి నుంచి.
మ్మ్. మ్మ్.
మళ్ళీ నేనెళ్ళిన తర్వాత అన్నీ రెడీ చేసి, మళ్ళీ లేచే ముందు అంతా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి నాతో పాటు మళ్ళీ షూటింగ్‌కొచ్చేవాళ్ళు.
మ్మ్.
మా మమ్మీ చాలా స్ట్రగుల్ అయ్యేవాళ్ళు పాపం.
మ్మ్. సో మరి ఇన్ని ప్రాజెక్ట్స్ చేశారు కదా, మీకు క్యారెక్టర్ సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉందా, ఫినాన్షియల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉందా?
Character satisfaction and fame satisfaction ఉంది కానీ ఫినాన్షియల్ లేదు.
మీరు మీ నుండి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫిఫ్టీన్ ప్రాజెక్ట్స్ థర్టీ డేస్ అయితే ఫార్టీ డేస్ వర్క్ చేశానని మీరు చెప్తున్నారు. How come you say like that?
అయ్యో! I don't even have car also. Recently మా husband before two years back gift ఇస్తేనే కార్ తీసుకున్నాను నేను. I mean తను గిఫ్ట్ ఇచ్చాడు.
మీరు ఖర్చు పెట్టేశారేమో డబ్బులు.
ఎక్కడండి నేను యాక్చువల్లీ విజయరాణి చిట్స్ ఉన్నాయి కదా!
మ్మ్.
సో పెద్దక్క త్రూ విజయరాణి చిట్స్‌లో కొంచెం లాస్ అయిపోయాం. దగ్గర దగ్గర ఒక ట్వంటీ, ట్వంటీ ఫైవ్ లాక్స్ పోయాయి.
ఓ
అది నేను రంగం చేసినవి ఏదైతే బిజీ పీక్స్‌లో ఉండి నేను అమౌంట్ సేవ్ చేశానో అది పోయింది. అండ్ ఇంకా మొత్తం ఫ్యామిలీ అంతా నేనే చూసుకునేదాన్ని. అక్కడంతా మొ ఇంక రెగ్యులర్ మనం రొటేషన్‌లో వెళ్తూనే ఉంటే ఖచ్చితంగా ఇంకా అసలు చెక్ రాకముందే ఒక లిస్ట్ రెడీగా ఉంటుంది.
పోతూనే ఉంటుంది ఫ్యామిలీస్లో స్పెండింగ్ అంటే it's like హ్మ్.
అలాగే ఉండేది ఫస్ట్ నుంచి. అండ్ that two సిస్టర్స్‌కి ఇద్దరికీ కొంచెం ఆఫర్స్ తక్కువ, ఫినాన్షియల్‌గా కొంచెం ఇదిగా ఉండేసరికి ఎవ్రీథింగ్ నేనే చూసుకునేదాన్ని. అండ్ డ్యాడీకి కొంచెం హాస్పిటలైజ్ అయినప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంది. That two ఇప్పుడైతే మళ్ళీ ఎక్కడ ఉందో స్టార్ట్ అయిందో అక్కడే ఉన్నాను నేను. అలాగే ఉంది ఇంకా.
గ్రేట్ అసలు కదా! ఆహ్, అమ్మాయిలు రెస్పాన్సిబిలిటీస్ తీసుకోరు అనేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు. అపోహ అన్నది ఇంకొకసారి మీ విషయంలో ప్రూఫ్ అయిపోయింది. అండ్ మోర్ ఓవర్ పేపర్‌లో ఈరోజు చూస్తే కూడా అర్థమైంది. అమ్మాయా? అమ్మాయి అంటే వద్దనుకునే స్టేట్స్ ఇంకా ఉన్నాయి.
అవును.
అది ఏ కల్చర్, హైఫై కల్చరా వాళ్ళది, లో లో అంటే కా నార్మల్ పీపులా లేదంటే పూర్ పీపులా, మిడిల్ క్లాస్ అన్నది కాదు. ఎందుకంటే ఒక ఎనిమిది మంది అబ్బాయిలకు ఒక అమ్మాయి అంటే ఒక రేషియోలో చూసుకుంటే. So, so sad thing. But ఇలాంటి అమ్మాయిల్ని చూసిన తర్వాత ఇంత రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అయ్యి
ఆఫ్‌కోర్స్ అసలు. అ అలా ఎందుకండి, మా ఇంట్లో మా అమ్మమ్మకి మా మమ్మీ ఒక్కరే. మా మమ్మీకి మేము ముగ్గురం.
హ్మ్.
సో, మా సిస్టర్‌కి పాపే, ఇద్దరు సిస్టర్‌కి చెరొక పాప.
హ్మ్.
సో, అంతా లేడీస్ బ్యాచ్ అయినా నాకు అమ్మాయే కావాలని ఉండేది.
హ్మ్.
నేను సీరియస్‌లీ అమ్మాయి ఉంటే బావుండు, అమ్మాయి ఉంటే బావుండు అనుకుని ఉండేది. కాకపోతే మా డ్యాడీ ఎక్స్‌పైర్డ్ కాబట్టి బాబు పుట్టాడంటే డ్యాడీ పుట్టాడని సాటిస్ఫాక్షన్‌లో ఉన్నాను కానీ, ఎక్కడండి అమ్మాయిలకున్నంత ఎఫెక్షను, జాలి అది కష్టం అసలు అబ్బాయిలలో ఎక్స్‌పెక్ట్ చేయలేము.
హ్మ్. ఉండదు. అబ్బాయిలే కెన్నాట్.
<chuckles> అది ఇంకా ఉండాల్సిందే.
ఛాన్సే లేదసలు. అదే ఎఫెక్షన్‌కి, ప్రేమకి ఇంకొద్దులేండి. డబ్బులు సంపాదించడానికి అమ్మాయిలు కావాలి తప్ప ద మనం రెస్పాన్సిబిలిటీ, అమ్మాయి అంటే ఒక రెస్పాన్సిబిలిటీ అన్న ఫీలింగ్ పెరిగిపోయింది.
లవ్. అవును.
అమ్మాయి అంటే మనం పెంచాలి, లైక్ తనని తనని చదివించాలి, తనకు వరకట్నాల ప్రాబ్లమ్స్ ఇంకా చాలా, అమ్మాయికి ఏది నచ్చుతుంది కొని చాలా ఉన్నాయి. బట్ అమ్మాయి రెస్పాన్సిబుల్‌గా ఉండి రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని మీలాగా ఉండే వాళ్ళని చూస్తేనైనా మార్పు రాదు.
అండ్ ఈ ఈ టైంలో కూడా ఎంత పెళ్ళైన తర్వాత హస్బెండ్ ఓకే పర్లేదు అలా ఉన్నా కూడా మన వాళ్ళ కోసం హస్బెండ్‌ని మనం అడగలేము. <smacks lips> ఎలా అడుగుతాం?
అడగలేరు.
ఆ! మా మమ్మీకి బాలేదు, కొంచెం డబ్బులు కావాలి, ఇది తినకు బాలేదు అలా అడగలేం కదా! అండ్ ఈ టైంలో కూడా నాకసలు వదిలేయాలనిపియదు వాళ్ళని.
హ్మ్.
ఎప్పుడు సింగిల్ రూపీ కావాలన్నా నేనే ఇవ్వాలి. హాస్పిటల్ వెళ్ళాలన్నా నేనే తీసుకెళ్ళాలి. అలా ఉంటుందన్నమాట నాకైతే.
హ్మ్. సో, చాలా జాలి అండ్ జాలి అన్న అనడం కన్నా కూడా రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకున్నారు మీరు.
<chuckles>
మీ ఇంట్లో ముగ్గురు అమ్మాయిలే. అక్క వాళ్ళు కూడా ఓకే, ఓకే టైప్‌లో ఉన్నారు కాబట్టి మీరు చిన్న
యాహ్! అంతే. ఇంకా వాళ్ళు కూడా ఆహ్, ఇప్పుడు కొంచెం బిజీ అయినప్పుడు పర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చేతిలో మినిమమ్ ఉండాలి కదా! మనం పెట్టాలంటే.
హ్మ్. అవును.
వాళ్ళు ఇప్పుడైతే పర్లేదు కొంచెం చూసుకుంటున్నారు. నేను that two ఈ టైంలో డౌన్ అయిపోయాను కాబట్టి వాళ్ళు కొంచెం సేవ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఫిఫ్టీన్ సీరియల్స్ చేశారు మీరు.
అవును.
చేసినవన్నీ కూడా హిట్ సీరియల్స్.
యాహ్! మాక్సిమం.
కొన్ని సీరియల్స్ కొంచెం రేటింగ్ పరంగా తక్కువ ఉన్నా కూడా మీకు మాత్రం మంచి పేరు తీసుకొచ్చాయి.
అవును.
సో, ఆ విషయంలో మీరు అదృష్టవంతులే అనుకోవచ్చు. But heart favourite character, heart favourite serial అంటూ ఒకటి ఉంటుంది.
యాహ్! ఉన్నాయి రెండు, మూడు.
రెండు మూడా?
And first of all Ramulamma నాకు the best break ఇచ్చిందంటే మొగలి రేకులు. అది ఇంకా శిరీష అంటే ఏంటి అనేది కొంచెం ఒక రేంజ్‌లో నిలబెట్టేసింది.
మ్మ్.
ఆఫ్టర్ that ఇంకా కంటిన్యూ అయ్యి ప్రాజెక్ట్స్ అన్నీ. And Ramulamma is the best ఇంకా.
మ్మ్.
మళ్ళీ నేను లైఫ్‌లో చేస్తానో చేయనో అనేలాంటి ప్రాజెక్ట్ అది.
నేను ఫోన్లో మాట్లాడినప్పుడు ఫస్ట్ రాములమ్మ అన్నాను కదా.
<laughs> అవును. ఆ తర్వాత ఇంకా భానుప్రియ అమ్మతో చేశాను 'నాతి చరామి' అని.
అవును.
ఆహ్, అసలు నేను చిన్నప్పటి నుంచి ఆవిడ సాంగ్స్ మీద డాన్స్ చేస్తూ స్కూల్లో, కాలేజ్‌లో అంత పిచ్చిగా ఉండేదాన్ని. ఆవిడతో అనగానే నేను ప్రాజెక్ట్ ఒప్పేసుకున్నాను. రెమ్యునరేషన్ ఏం మాట్లాడకుండా. అంత పిచ్చి ఉండేది ఆ ప్రాజెక్ట్ అయితే. అది చాలా ఇష్టం.
మ్మ్. త- ఆవిడ కూడా చాలా మంచి యాక్ట్రెస్ అండి, చాలా.
సీరియస్‌లీ. అండ్ that పిచ్చ మంచి human being first of all. అసలు వేరే అంత పెద్ద ఆ హీరోయిన్‌తో మనం మాట్లాడుతున్నాము అన్న ఫీలింగ్ కూడా ఉండదు.
మ్మ్.
అండ్ కొంతమంది నేను నా శ్రీమంతం కోసం కాల్ చేశాను. కొంతమంది ఆ రేంజ్‌లో ఉన్న వాళ్ళకి. వాళ్ళు ఈవెన్ కాల్ కూడా అటెండ్ చేయలేదు.
మ్మ్.
పాపం తను రీసెంట్‌లీ వాళ్ళ హస్బెండ్ ఎక్స్‌పైర్డ్ అయినా కూడా కాల్ అటెండ్ చేసి ఆహ్, లేదమ్మా నేను చెన్నైలో ఉంటున్నాను.
Oh,
ఇది ఇది అని చెప్పి ఎంత సాఫ్ట్‌గా మాట్లాడతారో.
she's very humble, down to earth, seriously.
చాలా మంచి ఆవిడ అసలు.
So మంచి వాళ్ళకు ఎప్పుడు మంచి జరుగుతుంది అనేసి మనం వింటుంటాం, బట్ ఒక్కొక్కసారి అది కూడా కాదు అనిపిస్తుంది.
నిజంగా. <chuckles> లేదులెండి అసలు.
Like and the fate
మంచి వాళ్ళకి ఈ రోజుల్లో మంచే లేదు.
కదా.
ఖచ్చితంగా. <chuckles>
ఓకే, సో హార్ట్ ఫేవరెట్ వచ్చేసి టూ త్రీ సీరియల్స్ ఉన్నాయి.
అవును.
సో బ్రేక్ అంటే అన్నిట్లో బ్రేక్ అని అనొచ్చు, కంప్లీట్ బ్రేక్ అంటే మొగిలి రేకులు ఎక్కువ అనుకోవచ్చు కొంచెం.
అవును.
అండ్ చేసిన క్యారెక్టర్స్ ప్రతి దాంట్లో కూడా లుక్ వైజ్గా కూడా మీకు చాలా వేరియేషన్ చూపిస్తుంటారు.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏదైతే రెమ్యునరేషన్ వాళ్ళు ఇస్తారో అది కాస్ట్యూమ్స్‌కే ఎళ్ళిపోద్ది. <chuckles> నాకేం ఉండదు.
మ్మ్.
అండ్ ఓన్ కాస్ట్యూమ్ కాబట్టి ఖచ్చితంగా ఇంకొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ లుక్ అనేది కాస్ట్యూమ్ మీదే పడుతుందని చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటాను.
మ్మ్. కానీ do you think అది నిజమంటారా?
First of all దాన్ ఆబ్వియస్‌లీ ఎందుకు
పర్ఫార్మెన్స్ మీద ఏమి ఉండదా?
లుక్ ఫస్ట్ కనీసం మనం లుక్ చూడాలి అన్నా కూడా ఉంటుంది కదా!
చూడాలి అనిపించాలి. మ్మ్.
పర్ఫార్మెన్స్ ఎలాగో రెండు, మూడు సీరియల్స్‌లో ఆ! ఈ అమ్మాయి బా చేస్తుందని అర్థమైపోతుంది. నేను ఒక వేరియేషన్ అంటూ చూపిస్తేనే కదా ఇంకా జనాలు ఎవరైనా చూసేది.
కానీ మీరు అలా అంటున్నారు. కొన్ని ఇప్పుడు ఛానల్స్లో చూసుకున్నా, కొంతమంది చూసుకున్నా కూడా కాస్ట్యూమ్స్ కూడా ఆ బొటిక్స్ నుండి కర్టసీస్ అవి వస్తున్నాయని విన్నాము సీరియల్స్కి, లీడ్స్కి. అండ్ మీరు ఎప్పుడు అవి అలాంటివి తీసుకోలేదా?
నే ఎవరైనా కాల్ చేసి మేము ఇద్దాం అనుకుంటున్నాము అంటే ఓకే.
మ్మ్.
నేను మళ్ళీ నేను కాల్ చేసి నాకు ఇస్తారా? నేను చేద్దాం అనుకుంటున్నాను ఈ ప్రాజెక్ట్ కొంచెం తక్కువలో ఇస్తారా? <chuckles> అడగలేను, నా వల్ల కాదు.
మ్మ్.
సో, అంటే కొంతమంది అలా ఉన్నారు. అందరూ ఉన్నారని చెప్పను. సో, నేను మమ్మీ త్రూ కానీ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇట్లా ఉంటే బావుంటుంది కదా! ఈ ప్రాజెక్ట్‌కి, ఈవెంట్‌కి ఇలా ఉంటే సో, అలా ఎప్పుడు ఆ కైండ్ ఆఫ్ డిస్కషనే ఉంటుంది. అండ్ కొంచెం స్పెషల్‌గా ట్రై చేస్తూ ఉంటాను ఓన్‌లోనే. హ్మ్.
మ్మ్. సో మీకు వచ్చిన awards, best awards and compliments?
ఆహ్, నాకు Compliments అంటే మాక్సిమం అందరూ ఏదో స్మాల్ స్క్రీన్ అనుష్క లాగా ఉంటారు అది ఇది అని ఎప్పుడైతే కాంచనగంగా ఉందో అప్పటి నుంచి అంటుంటారు. అండ్ ఒక్కసారి స్వాచినుకులు డైరెక్టర్ మ- మలినేని రాధాకృష్ణ గారు ఆహ్, సౌందర్య లాగున్నావు ఒక ఫ్రేమ్‌లో నువ్వు నీకు తెలియట్లేదు అంటే తెలిసినా ఏముంది సార్ ఇక్కడే ఉంటాం కదా తెలిసినా తెలియకపోయినా.
హ్మ్. ఇంకా అవార్డ్స్ అంటే చాలానే వచ్చాయి.
హ్మ్.
ఆహ్, నంది అవార్డ్ లాంటి పెద్దవి రాకపోయినా ఆహ్, మాక్సిమం ఆరాధన అవార్డ్స్ కానీ, కలర్స్ అని ఏవైతే వీళ్ళు రెగ్యులర్‌గా ఇస్తుంటారో అన్ని అవార్డ్స్ వచ్చాయి.
హ్మ్.
అండ్ ఛానల్స్‌లో ఆహ్, రెగ్యులర్ ఈవెంట్స్‌లో వచ్చే అవార్డ్స్ అన్నీ.
హ్మ్. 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 సో, క్యారెక్టర్స్ వైస్‌గా, వర్క్ వైస్‌గా మీకు సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. బట్ చేయాలన్న జీల్ అయితే తగ్గదు. అది వేరనుకోండి. ఎప్పటికీ వర్క్ చేస్తూ ఉండాలి, యాక్ట్ చేస్తూ ఉండాలని ఉంటుంది. బట్ ఉన్న ఉన్నంతలో చేసినంతలో మీకు ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది.
అండ్ ఒకటే ఫస్ట్ నుంచి ఉండేది జస్ట్ ఒక police kind of role, C I D లాంటి ఆ కైండ్ ఆఫ్ రోల్ ఇంతవరకు నేను చేయలేదు.
కానీ మీకు బావుంటుంది గదా!
<laughs> నేను అది లిటరల్లీ వస్తదేమో, వస్తదేమో అని చూస్తున్నాను. మే ఆ కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్స్ లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు. ఆ స్టోరీ లేదు.
హ్మ్.
ఓన్లీ ఫ్యామిలీ స్టోరీస్ అలాగే ఉన్నాయి ఎక్కువ.
హ్మ్. సో, మీరు ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మీకు ఎప్పుడైనా వెనక్కి వెళ్ళిపోవాలనిపించే సిట్యుయేషన్ ఫేస్ చేసారా? Bad situations, bad comments like rumours, gossips.
Rumours అంటే ఏముందండి, వాటంతట అవే క్రియేట్ అవుతాయి. అవే వెళ్ళిపోతాయి. ఎందుకు క్రియేట్ అవుతాయో కూడా తెలీదు కొన్నైతే. ఆహ్, నాకు ఈ మధ్య అనిపిస్తుంది ఏదైతే పర్టిక్యులర్‌గా నేను బ్రేక్ తీసుకొని మళ్ళీ రీ ఎంట్రీ ఇద్దామని వెయిట్ చేస్తున్నానో, ఈ మధ్య అనిపిస్తుంది కొంచెం ఇండస్ట్రీ అట్మాస్ఫియర్ చేంజ్ అయిపోయింది. ఫ్రెష్‌నెస్ అన్న ఫీలింగ్ ఎక్కువైపోయింది. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ఫుడ్ మనకు నచ్చట్లేదు. బయట ఫుడ్డే ఎక్కువ నచ్చుతుంది మన వాళ్ళకేమో. ఆహ్, ఈ మధ్య అనిపిస్తుంది అబ్బా! ఏంటి వెయిట్ చేయడం కంటే ఏదైనా బయట ఏదైనా వర్క్ చేసుకుంటే బెటరేమో, అసలు వెయిట్ చేయడం వేస్ట్ అని అనిపిస్తుంది ఇంకా.
హ్మ్.
సో చూడాలి.
ఒక త్రీ ఇయర్స్‌లో ఇంత మార్పా?
<laughs> అలా వచ్చి త్రీ ఇయర్స్ కూడా నేను బ్రేక్ తీసుకోలేదు. మనసు మమత నేను సిక్స్త్ మంత్ వరకే చేశాను.
హ్మ్.
ప్రెగ్నెంట్ అయ్యి. టూ త్రీ మంత్స్ అనే చెప్పాలి. ఏదైతే నాకు చిన్న సర్కిల్ ఉందో ఆ సర్కిల్లోనే నేను ట్రై చేసిన దాంతో చూసి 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 నేను వెక్స్ అయిపోయాను ఇంకా.
హ్మ్.
ఓకే ఇట్లా కాదు అసలు, ఇలా లేదు, అది పోనీ మన దగ్గర బాగా డిఫెక్ట్ అయింది నిజంగానే. డెలివరీ అయిపోయింది, శిరీష చాలా లావ్ అయిపోయింది, అసలు ఫ్రేమ్ పెడితే చూడలేకపోతున్నా, హీరోయిన్ మెటీరియల్ కానే కాదంటే నా దగ్గర మైనస్ ఉందని నేనే డ్రాప్ అవుతాను. నా దగ్గర ఏమైనా.